గలతీ పత్రిక నాలుగు అధ్యాయము నాలుగో వచనం కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తుని లోకమునకు పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రును కావాలనని ధర్మశాస్త్రకు లోబడిన మనందరినీ కూడా విమోచించుటకై అతడు ధర్మశాస్త్రకు లోబడిన వాడాయను. చూడండి, ఇప్పుడు యేసయ్య వచ్చారు మన కోసం. ఇప్పుడు మ్రానున వ్రేలాడి సిలువేయబడ్డారు. ఈయనే అసలైన వాగ్దానం అంటే యేసుక్రీస్తే. ఇదిగో లోక పాపమును మోసుకుని పోవచ్చిన దేవుని గొర్రె పిల్ల. ఇదిగో వాగ్దానాన్ని నెరవేర్చడానికి తండ్రి పంపినటువంటి వాగ్దాన పురుషుని యేసుక్రీస్తు. ఎందుకు వచ్చారు ఆయన ఇక్కడికి అంటే, మరణ మార్గంలో ప్రయాణం చేస్తున్నటువంటి వాళ్ళందరికీ జీవముగా, జీవ వృక్షముగా ఇప్పుడు మన కొరకు ఆయన అదిగో సిలువలో కనిపిస్తా ఉన్నారు. ఏదెను తోటలో ఒక వృక్షం కనిపిస్తా ఉంది, గొల్గొతా కొండలో నిజమైన జీవవృక్షమైన యేసయ్య కనిపిస్తా ఉన్నాడు మనందరికీ. అందుకే ఈ సిలువ సువార్త ప్రకటించేది ఏంటో తెలుసా? జీవవృక్షాన్ని ప్రకటిస్తున్నాం అందరికీ. ఓ మానవుడా, దేవుడు తన సంకల్ప ప్రకారం నిన్ను పుట్టించారు, కానీ నువ్వు దారి తప్పి పాప మార్గంలో ప్రయాణిస్తున్నావు. అలాంటి నువ్వు మళ్ళీ జీవ మార్గంలోకి రావాలంటే ఈ జీవాన్ని నువ్వు భుజించాలి. ఈ జీవవృక్ష ఫలాన్ని నువ్వు భుజిస్తే ఈ మార్గంలో నువ్వు ఆ మార్గంలోకి వెళ్తావు అని ఈ జీవమైన క్రీస్తుని మనం ప్రకటించినప్పుడు ఎందరైతే విశ్వసించారో, ఎందరైతే అంగీకరించారో వారందరూ కూడా ఇప్పుడు ఆ జీవమైన క్రీస్తుని వాళ్ళు భుజించారు కనుక వాళ్ళు వెంటనే ఆ మరణ మార్గంలో జీవ మార్గంలోకి వస్తున్నారు.